హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మన ఛానల్లో నల్ల నువ్వులతోటి లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ నల్ల నువ్వులు అనేది చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. ఎముకలు గట్టిగా ఉండటానికి ఉపయోగపడుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీలు అలాగే నల్ల నువ్వులు తీసుకోవాలి, బెల్లం తీసుకోవాలి, అలాగే నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఈ జగ్గు వచ్చేసి 250 ml. ఈ నువ్వులు వచ్చేసి హాఫ్ కేజీ. నేను పక్కా మెజర్మెంట్స్ తోటి సహా చూపిస్తున్నాను మీకు. ఇలా ఈ జార్ తోటి 2 టైమ్స్ అయితే నేను ఈ నువ్వుల్ని మెజర్మెంట్ చేసుకున్నాను. ఈ నువ్వుల్ని ముందుగా ఒకరోజు నానబెట్టి గాలిచ్చి ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇట్లాగ మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇనుప కడాయి అయితే పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు మనం ఈ నువ్వులను అయితే ఇందులో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని దగ్గరుండి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మాడిపోతాయి, తొందరగా మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. మాడినట్లయితే చేదు వాసన వస్తాయి. ఇప్పుడు పల్లీలను కూడా మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి మాడకుండా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని అయితే పావు కేజీ బెల్లం తీసుకున్నాను. 100 గ్రాములు అయితే పల్లీలు తీసుకున్నాను. హాఫ్ కేజీ నువ్వులకి 100 గ్రాముల పల్లీలు, పావు కేజీ బెల్లం సరిపోయింది. పల్లీలు కూడా ఫ్రై అయ్యాయి మనకైతే. ఇప్పుడు వీటన్నిటిని చల్లారి పెట్టుకుని పొడి చేసుకుందాం. నువ్వుల్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకోలేదు, కొంచెం బరగ్గానే పట్టేసుకున్నాను. ఈ తరిమి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ బెల్లం అయితే గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి ఈ నువ్వులతో కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మనకు కావాలంటే దంచుకోవచ్చు, దంచుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ దంచుకోవడం అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకని నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. కలిసిపోయింది బెల్లమను నువ్వులు. ఇప్పుడు పల్లీలను కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను పౌడర్ లాగా, బరక బరకగానే పట్టుకున్నాను దీనికి కూడా. ఇప్పుడు మూడింటిని ఒకసారి కలుపుకుందాం బాగా. ఈ పొళ్ళన్నీ బాగా కలిసిపోవాలి.
ఇప్పుడైతే నెయ్యి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఫస్ట్ తీసుకొని కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువ అయితే పట్టదు, మనం ఎప్పటికప్పుడు కలుపుకుంటూ లడ్డూలు అయితే చేసుకోవాలి. అంతా ఒకేసారి కలుపుకున్నట్లయితే నెయ్యి ఎక్కువైపోవచ్చు. నెయ్యి తక్కువగా పట్టాలి అంటే ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకుంటా లడ్డూలు అయితే మనం చేసుకోవచ్చు. మన చేతికి ఎంత అయితే వస్తుంది, మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలి అని చూసుకొని ఈ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్దీ కూడా ఇది. ఇది కడప స్పెషల్ నల్ల నువ్వుల laddu అనేది. నడుముల నొప్పి, కాళ్ళు నొప్పులు, నరాలు వీటన్నిటికీ కూడా ఈ నల్ల నువ్వులు అనేది చాలా మంచిది. కానీ ఎక్కువ వేడిని కలిగి ఉంటాయి నల్ల నువ్వులు అనేది. నల్ల నువ్వులనే కాదు, తెల్ల నువ్వులు కూడా వేడిని కలిగిస్తాయి. కాబట్టి రోజుకి ఒక్కటి మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు. వేడి అనేది పెరుగుతుంది మన ఒంట్లో. ఎక్కువ గర్భిణీతో ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ దీన్ని తినకుండా ఉంటే మంచిది. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ తీసుకోవచ్చు. చిన్నపిల్లలకు కూడా రోజుకి ఒకటి అట్లా ఇవ్వాలి, అంతే, ఎక్కువ ఇవ్వకూడదు. అంతేనండి. చూసారు కదా, నేనైతే కొన్ని చిన్న చిన్నగా చేసుకున్నాను, కొన్ని ఏమో మీడియం సైజులో చేసుకున్నాను. పల్లీలు అయితే అక్కడక్కడ కనిపిస్తూ మంచిగా కనిపిస్తున్నాయి చూడటానికి. మొత్తం పేస్ట్ లాగా పట్టుకున్నా ఇలా బరగ్గా పట్టుకోవడం వల్ల ఇట్లా కనిపిస్తుంది మనకి. ఎంతో హెల్దీ అయినటువంటి రెసిపీ అండి ఇది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు అండ్ నెయ్యి కూడా ఎక్కువ పట్టదు, మన ఇంట్లో దొరికే వాటితోటే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.